హాయ్, హలో, నమస్తే, welcome to Easy Cooking Show. Friends, అందరూ బాగున్నారా? ఈరోజు బచ్చలి కూర కందిపప్పు వండుకుందామండి. చాలా హెల్తీ రెసిపీ. ఒక కుక్కర్లో ఒక పావు కిలో పప్పు, అంటే ఒక గ్లాస్ పప్పు పోసేసి, ఒక 3 గ్లాసుల వాటర్ పోసి, అందులో కొద్దిగా పసుపు, నూనె వేసి కుక్ చేయండి. ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసేయండి. ఇప్పుడు కడాయిలో నూనె పోసేసి పోపు గింజలు వేయాలండి. దీనికి ఎక్కువ ఐటమ్స్ ఏం పట్టాయండి. ఇప్పుడు మన ఈ తాలింపు గింజలు, ఒక 3-4 ఎండుమిర్చి వేసుకున్న తర్వాత దీనికి ఏం లేదు, కొద్దిగా కరివేపాకు, బచ్చలి కూర, ఉల్లిపాయలు అంతే, ఎక్కువ ఏం పట్టాయి దీనికి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి వేసుకోవాలండి. పోపు గింజలు గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకుని, అల్లం వెల్లుల్లి గోలిన తర్వాత ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు కలిపిన తర్వాత ఉల్లిపాయలు, ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి, ఆ ఉల్లిపాయలు వేసుకోవాలండి. ముందే ఉల్లిపాయలు వేస్తే మెత్తగా అయిపోతాయి, మా ఎక్కువ గోలొద్దండి, మామూలుగా మీడియం గోలితే చాలు. ఇప్పుడు బచ్చల కూర వేసుకోవాలండి. బచ్చల కూర వేసి మంచిగా కలపాలండి. బచ్చల కూర అనేది చాలా హెల్తీ రెసిపీ అండి. పిల్లల బ్రెయిన్ మంచిగా పనిచేస్తుంది. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ బచ్చల కూర పెడితే షార్ప్గా ఉంటారు పిల్లలు. At the same time fibre ఉంటుంది, మంచి మోషన్స్ కూడా ఫ్రీ ఉంటాయి. ఆకుకూరలలో మునగాకు, బచ్చల కూర, తోటకూర ఇట్లా ఇవి చాలా మంచిగా ఉంటాయి. ఇవి మోషన్స్ ఫ్రీ ఉంటాయి. బచ్చల కూర అయితే స్పెసిఫిక్గా బచ్చల కూర, గుమ్మడికాయ ఇవన్నీ కూడా బ్రెయిన్ మంచి షార్ప్గా తయారవుతాయండి. ఇప్పుడు చింతకాయ, పాత మన చింతకాయ చెక్కు తీసి దంచిపెట్టినామండి. దంచిపెట్టింది ఒక స్పూన్ వేసాను ఇందులో. ఈ ఆకుకూర పప్పులకు దేనికైనా కానీ చింతకాయ అనేది మనం దంచి పెట్టుకుంటే పచ్చి చింతకాయ వేసుకుంటే బాగుంటుందండి. ఒకవేళ చింతకాయ లేకుంటే మనం చింతపండు అయినా కానీ నానబెట్టి కొద్దిగా ఒక 2 స్పూన్ల గుజ్జు పోసుకుంటే సరిపోతుంది. ఇదిగో పప్పు 3 విజిల్లు వచ్చిన తర్వాత ఏరు తీసి మూత వేసాను. మంచిగా మెత్తగా ఉడికిందండి.
ఒక ఐదారుగురు సరిపోతుందండి పప్పు. ఐదారుగురు పప్పు ఎక్కువ తింటే వాళ్ళకు, ఒక పప్పు తక్కువ తింటే అయితే 8 మందికి కూడా సరిపోతుంది. ఇప్పుడు ఏదైతే ఆకుకూర ఉడికిందో అందులో ఈ పప్పు వేసి కలుపుకోవాలండి. కుక్కర్లో పప్పు అంటుకొని ఉంటుందా, కొద్దిగా వాటర్ పోసి దొలపరిచి అందులో పోస్తే క్వాంటిటీ మంచిగా ఉంటుందండి. మరీ చిక్కగా ఉండొద్దు, మరీ పలచగా ఉండొద్దు, మీడియం ఉండాలా. ఒక 2 స్పూన్ల కారం పొడి వేసుకున్నాను, ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఉప్పు మీ ఇష్టం అండి, లాస్ట్కి చెక్ చేసుకొని దాని తగ్గట్టు వేసుకోండి. 1.5 స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. మంచిగా కలుపుకోవాలండి. కారం పొడి ఉండలు లేకుండా మంచిగా అందులో కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. దీనికి చింతకాయ పేస్ట్ వేసాను కదా, అది చాలా ఫ్లేవర్ మంచిగా ఇస్తుంది బచ్చల కూరకు. అది ఉన్నా పర్లేదు, లేకుంటే మీరు చింతపండు గుజ్జు పిసుకొని ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. లేదంటే ఒక టమాటా వేసుకున్నా సరిపోతుంది. ఇదిగోండి పప్పు ఎలా తయారైందో చూడండి, మంచిగా ఎమ్మి ఎమ్మీగా చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ అండి ఇది. మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you very much video చూసినందుకు.